ఈరోజు ప్రెస్ మీట్లో పార్లమెంట్ ఉపాధ్యక్షుడు మజ్జి రాంబాబు, నేను, అలాగే వాసిరెడ్డి బాబీ గారు వాసిరెడ్డి బాబీ గారు అలాగే Rajahmundry B C C L parliament organising secretary, అలాగే సాగర్ గారు, సత్యబాబు గారు, అలాగే నాని గారు నలభై అయింది. అంటే ఏదో ఒకటి చేసి మమ్మల్ని డీగ్రేడ్ చేయడానికి మా ఎమ్మెల్యే గారిని కించపరచడం, ఆయన్ని డౌన్ చేయడమే ఒక ధ్యేయంగా పెట్టుకున్నాడు. కానీ ఆయన తరం కాదు కదా, ఆ పార్టీ వాళ్ళు ఎవరి తరం కూడా కాదు మా ఎమ్మెల్యే గారిని డీగ్రేడ్ చేయడం. మొన్న ఏదైతే వెన్నుపోటు దినం అని చేశారో ఆ వెన్నుపోటు దినం రోజుని పాపం గత నుంచి ఆయన మైండ్ సరిగ్గా పనిచేయట్లేదు. వెన్నుపోటు దినం సక్సెస్ అవ్వకపోయేటప్పటికి ఇంకా ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడడం, ఆయనకి బ్రెయిన్ ఆయన మైండ్లో ఉన్నదో లేదో అని కూడా తెలియట్లేదు విషయంలో ఉన్నది. మొన్న హ్యాపీ స్ట్రీట్ హ్యాపీ స్ట్రీట్ గురించి ఆయన మాట్లాడారు. ప్రజల ఆనందంగా ఆహ్లాదకరంగా హ్యాపీ స్ట్రీట్ని అనుభవించేవారు, అది తీసి పడేశారని. ఒకసారి అదేంటమ్మా? అవును అవునండి అవునండి హ్యాపీ స్ట్రీట్లో మీకు అక్కడ ఆంధ్రకేసరి కందుకూరి వీరేశలింగం గారు కాలేజీ ఉంది. మహానుభావులు ప్రకాశ ప్రకాశం పంతులు గారు, ఆయన మహానుభావులు, వాళ్ళు నాయకులు, అలాగే ఎంతోమంది విద్యార్థులకి వాళ్ళకి సంబంధించిన ఆస్తులు దానం చేసి ఇవాళ ఎంతోమందిని తీర్చిదిద్దిన ఘనత వాళ్ళకు ఉంది. అక్కడ ఏం చేయాలండి, హ్యాపీ స్ట్రీట్ దగ్గర ఆ సెంటర్లో ఆయన కప్పు శాస్త్రం పెట్టారు, ఆయన విగ్రహం పెట్టాలి. అంటే అలాంటి మహానుభావుల్ని కూడా ఆయన లెక్క చేయకుండా, వాళ్ళ విలువలు పెంచకుండా కప్పు శాస్త్రం. పైగా అదే హ్యాపీ స్ట్రీట్లో ఆ చుట్టుపక్కలంతా కూడా ఈ త్రిబుల్ రీడింగ్ స్టూడెంట్స్ వాళ్ళు వీళ్ళు ఆదివారం వచ్చేటప్పటికి అందరూ కూడా ఈ రకరకాలైన వ్యక్తులు ఇబ్బంది పడడం, ఆ చుట్టుపక్కల ప్రజలందరూ కూడా చాలా ఇబ్బంది పడడం, ఇంట్లోకి వెళ్ళడానికి ఇంట్లోంచి రావడానికి కూడా ఆదివారం వాళ్ళకి ఇబ్బందికరంగా ఉందని చెప్పి మా గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే వాళ్ళందరూ కంప్లైంట్ చేయడం జరిగింది. అది అక్కడ పార్క్ కూడా ఉంది, ఆ పార్క్ కూడా ఇబ్బందికరంగా ఉందని చెప్పి ఏదైతే గోదావరి గట్టుని మన కోట్లింగాల రేవు దగ్గరికి ఆ గోదావరి గట్టి దగ్గరికి మార్చడం జరిగింది.
అలాగే అక్కడ పార్క్ ఉందండి. ఆ పార్కు గతంలో కౌన్సిల్ తీర్మానం అయింది. నందమూరి తారక రామారావు గారు పార్క్ పెట్టమని కౌన్సిల్ తీర్మానం. అసలు కౌన్సిల్ తీర్మానం అంటే ఏంటి, కౌన్సిల్ రెజల్యూషన్ అంటే ఏంటి, ఇవన్నీ మరి ఎంపీగా చేసిన ఆయనకి అవగాహన ఉండి మాట్లాడుతున్నారో లేదో లేదు. ఆ పేరు ఇప్పుడు పెట్టామన్నారు. ఎప్పుడో తీర్మానం అయింది. ఆ తీర్మానానికి విలువలనిచ్చి ఎన్టీఆర్ పార్క్ అని వాళ్ళు పెట్టాం. దాని గురించి మొన్న మాట్లాడారు. ఇవాళ అది పెట్టండి, నాలుగు షాపులు ఏదో అన్నారు. అది ఆన్ చేయమ్మా. మీడియా ఛానల్ వ్యక్తిది ఒకటి, పేర్లు అనవసరం అనుకోండి. మిగతా మూడు కూడా వైసీపీ ప్రభుత్వం వాళ్ళే. వాళ్ళ ప్రభుత్వంలో ఓపెన్ అయిన వాళ్ళ ప్రభుత్వాలే చేసుకుంటున్నాం నాలుగురు. మరి ఆయన అవగాహన లేని మాట్లాడుతున్నాడు, మేము ఇచ్చేవాటండి. లాటరీ మేము తీసామంట, మాకు సంబంధం ఏంటంటే మా ప్రభుత్వానికి గత ప్రభుత్వం అంటే అంటే వాళ్ళ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళని కూడా వాళ్ళ వ్యాపారాలు చేసుకోకుండా వాళ్ళని కూడా వాళ్ళు టార్గెట్ చేసే పరిస్థితుల్లో ఆయన ఏం మాట్లాడుతున్నాడో తెలియదు. అది మనకు తెలియదు. ఒక ప్రముఖ మీడియా ఛానల్ ఒక షాప్ ఉంది. మిగతా మూడు కూడా వైసీపీ ప్రభుత్వం సంబంధించిన వైసీపీలో ఉన్న కార్యకర్తలే ఆ మూడు షాపులు. ఆ పేర్లు కూడా మా దగ్గర ఉన్నాయి, కానీ అవసరమైనప్పుడు మేము దాన్ని నిరూపించుకుంటాం. దీన్ని మేము ఏదైతే గోదావరి గట్టి దగ్గర చేంజ్ చేయడానికి కారణం ఏంటంటే ఆ చుట్టుపక్కల జనం అంతా కూడా అఫీషియల్స్ అంతా కూడా ప్రతి ఇప్పుడు ఏదైతే వంద అడుగుల ఈ హ్యాపీ స్ట్రీట్ ఉందో ఆ చుట్టుపక్కల అందరూ కూడా అపార్ట్మెంట్స్ కల్చర్ గిల్చరు అంతా బాగా ఉన్నవాళ్ళు. వాళ్ళందరికీ కూడా కిట్టి పార్టీలు అయ్యి కూడా ఆ కల్చర్కి అలవాటు పడ్డారు అంతా. కానీ ఇది అక్కడ మార్చడానికి కారణం ఏంటంటే ఆ చుట్టుపక్కల కూడా సాయంత్రం అయ్యేటప్పటికి ఆదివారం అటు ఇటు పిల్లలు చల్లా చెదిరైపోయి బ్యాడ్ హ్యాబిట్స్ లోనవకుండా ఉండడానికి ఒక ఆహ్లాదకరమైన వాతావరణం తీసుకురావడానికి సరైన ప్లేస్ అని ఎంచుకొని అక్కడికి మార్చడం అయింది. అక్కడ మారితే అదొకసారి క్లిక్ చేయమ్మా. మారితేనంటే ఆ చుట్టుపక్కలంతా కూడా బ్లేడ్ బ్యాచ్లు, రౌడీ షీటర్స్ వీళ్ళే ఉంటారటండి. ఇంకా మంచోళ్ళు అన్న లేరట ఆ గోదావరి గట్టి ఏరియాలో. ఆయన చెప్పడం ఒకసారి అండి. షాప్స్ షాప్స్ అయిపోయింది అయిపోయింది ఒకసారి చూసుకుంటున్నాను. దాన్ని నెక్స్ట్ నెక్స్ట్
సంఘ విద్రోహ శక్తులు అక్కడికి వస్తారు, తాగుబోతులు వస్తారు.
అదిగో అదిగోండి
అక్కడ తీసుకుని వెళ్ళి అక్కడ తీసుకొచ్చి పెట్టారు. దానివల్ల
సంఘ విద్రోహ శక్తులు వస్తారటండి. ఉండండి, సంఘ విద్రోహ శక్తుల్ని పంపించింది వీళ్ళండి. మా పార్టీలో తెలుగుదేశం కానీ కోట లేకపోతే బీజేపీలో కానీ వాళ్ళని పంపించి సభ్యత్వాలు రాయించి వాళ్ళ ద్వారా ఈ కార్యకలాపాలన్నీ చేయించి మా మీద నెట్టడానికి చూస్తున్నారు ఈ భరతరామ్ గారు. దానికి కూడా ఎవిడెన్స్ ఉంది మా దగ్గర. అదే పార్క్, అదే స్ట్రీట్, హ్యాపీ స్ట్రీట్లో ఒక లేడీ లేడీస్ పిల్లలు వెళ్ళడానికే చుట్టూరు బార్గెట్ కట్టుకుంటే ఆ బార్గెట్స్ లోపలికి లేడీస్ని పిల్లల్ని ఎవరిని అలౌ తప్ప బయట వాళ్ళు ఎవరిని అలౌ చేయరు. వాళ్ళ తాలూకా మనుషులే వాళ్ళు చేసి రౌడీ షీటర్ని పెంచి పోషించిన వాళ్ళే అక్కడ గలాటా చేసి.
A A to three A త్రీకి ఏడు కేసులు ఉన్నాయండి. వీళ్ళు ముగ్గురు కూడా అక్కడికి వెళ్ళి ఆ గ్యాలరీ దాటి లోపలికి వెళ్ళి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేశారు. వీళ్ళు ఎవరంటే పీతా రామకృష్ణ ఎవరైతే మా మార్గాని భరత్ గారి ముఖ్య అనుచరుడు పీతా రామకృష్ణ గారికి సంబంధించిన ఆబ్జెంట్ పీతా రామకృష్ణ గారికి సంబంధించిన వాళ్ళ గ్యాంగ్ ఇది అంతానండి. వీళ్ళు ఒకటో తారీఖున అక్కడికి వెళ్ళి ఈ గలాటా చేసి అసలు అక్కడ ఎవరు రారు, అక్కడికి ఎవరు వెళ్ళడానికి భయపడుతున్నారు. ఆ జనం చూసారు ఎంతమంది ఉన్నారా ఆ ఆదివారం పూట, ఎంతమంది ఆనందంగా గడుపుతుంటే ఆయనకి మరి మతి భ్రమించి మాట్లాడుతున్నావో అసలు బుర్రను మాట్లాడుతున్నావో లేదో తెలియట్లేదు ఎంపీ. ఏదైతే వీళ్ళు ఒకటో తారీఖుని ఇక్కడ గలాటా చేసి ఆదివారం మంగళవారం పదిహేను మందితో కలిపి ఎక్కడో కూర్చున్నాడు అతను మా ఎమ్మెల్యే గారితో కలిపి. అంటే ఈ ఫోటో చూపించి మేము తప్పు చేసామని మాకు కూడా తిప్పుతున్న వాళ్ళని ప్రో ప్రోత్సహించని చెప్తున్నారు. మేము ఇమీడియట్లీ కూడా ఆడపిల్లలకి అన్యాయం జరిగిన వాళ్ళు కానీ మా ఎమ్మెల్యే ఒకటే చెప్తున్నారు, ఎవరైనా పార్టీకి సంబంధించిన వారైనా, జనసేనకు సంబంధించిన కూటమికి సంబంధించిన ఎవరైనా సరే మా ఎమ్మెల్యే గారు మా కూటమి సభ్యులు అందరూ కలిపి ఒకటే నిర్ణయం, ఎవరు తప్పు చేసినా పార్టీలో ఉపేక్షించేది లేదు, అలాగే బయట పార్టీ వాళ్ళు తప్పు చేసినా ఉపేక్షించలేదు. ప్రత్యేకించి స్త్రీల మీద విరుచుకుపడ్డవాళ్ళు కానీ ఆడపిల్లల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు కానీ అసలు ఉపేక్షించేది లేదని ఇవాళ సస్పెండ్ చేసాం. మేము వాళ్ళు కోరుకుంటున్నది ఏంటంటే, అమ్మ పోలి జయలక్ష్మి గారు, మీ తండ్రి సమానమైన తండ్రి గారైన ఏసీ రెడ్డి గారు విలువలతో కూడిన రాజకీయం చేసేవాడు. ఆయన చాలా మంచి పేరు. ఆ మంచి పేరుని గతంలో తెలుగుదేశంకి కాంగ్రెస్కి పోటీ ఉండేది, ఆయన నెగ్గివారు, చైర్మన్ చేశారు. అలా విలువలతో కూడిన రాజకీయం మీరు చేస్తున్నారు, మేము నమ్ముతున్నాం. కాబట్టి మీకు కొడుకు సమానులైన ఆ ప్రబుద్ధుడు మన ఎంపీ భరతరామ్ గారికి చెప్పండి అమ్మా. అలాగే వైసీపీ మహిళా సోదరులందరికీ నేను ప్రెస్ మీట్ పెట్టిన వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నాం, మేము ఫోటోలో చూపించి అతను మా పార్టీ సభ్యత్వం ఉంటే సస్పెండ్ చేసాం కదా, ఇన్ని కార్యక్రమాలు చేస్తున్న వాళ్ళు కూడా తిప్పుకున్నారు కదా, మీరు చెప్పండి ఆయనకి, విలువలతో కూడిన రాజకీయం ఆదిరెడ్డి వాసు గారు చేస్తున్నారు కాబట్టి వాళ్ళు సస్పెండ్ చేశారు. మీరు కూడా విలువలతో కూడిన రాజకీయం చేసి మీకు కూడా ఈ ఈ కార్యక్రమాలు చేస్తున్న వాళ్ళని సస్పెండ్ చేసి శభాష్ అనిపించుకోండి అని చెప్పండి. మీరు బుద్ధి చెప్పండి. చెప్పి మీ పార్టీకి మీకు మీరు ప్రెస్ మీట్లో కూర్చున్న ఆడవాళ్ళందరూ వాళ్ళ గౌరవం అంతా కాపాడాలి అంటే, గౌరవం దక్కించాలంటే ఈ భరతరామ్ గారు, ఈ పారాచూట్ ఎంపీ భరతరామ్ గారికి చెప్పండి, ఇది కరెక్ట్ కాదండి, వాళ్ళు నీతి నిజాయితీగా సస్పెండ్ చేశారు, మీరు కూడా ఇమీడియట్లీ వీళ్ళందరినీ పార్టీని సస్పెండ్ చేసి మన పార్టీని మన ఆడవాళ్ళ గౌరవాన్ని కాపాడండి అని చెప్పండి అమ్మా. ఆయనకి చెప్పి మీరు ఆయనకి బుద్ధి చెప్పి ఇవన్నీ చేసి పెట్టాలని మా విన్నపం. ఇదండి కలిపి ఒక మర్డర్ చేశారండి. ఓన్లీ సెల్ ఫోన్ నిమిత్తం అన్నారు కానీ సెల్ ఫోన్ నిమిత్తం కాదండి, అది వెనకాల చాలా కారణాలు ఉన్నాయి. అన్నీ కూడా డిపార్ట్మెంట్ అంతా కూడా ఎంక్వైరీ చేసి వాళ్ళని సెంట్రల్ జైలు కూడా పంపించడం జరిగింది. ఈ ముగ్గురు కూడా పీతా రామకృష్ణ గారే ముఖ్య అనుచరులు. పైగా మన ఎంపీ భరతరామ్ గారితో ఫోటోలు వాళ్ళు.
ఇందులో ఎవరంటే ఏ ఏ టూ ఏ టూ ప్రత్యేకంగా ఎంపీ భరత్రామ్ గారితో ఫోటోలు ఉన్నాయి. మరి వీళ్ళందరినీ ఆయన పంపించారు అనుకోవాలా? అక్కడ మా మేము చేస్తున్న మంచిని చెడుగా చూపించడానికి వీళ్ళందరితో గల గలాటాలు చేస్తున్నాను కూడా ఏమనుకోవాలన్నది మాకేం అర్థం అవుతుంది. నెక్స్ట్ చూడమ్మా,
అది చీఫ్ ఆఫ్ సమాచారం మేరకు అతను మీ యువజన విభాగం మా రాజమండ్రి నియోజకవర్గ యువజన విభాగం అధ్యక్షుడు సీతారామకృష్ణ అని నేను నిలబడ్డాను.
సీతారాం
ఆ సీతారామకృష్ణ, ఆ రామకృష్ణ ఎవరంటున్నాడు?
అప్పుడు మీరు చూపించేదే కత్తో లేకపోతే
కత్తో సుత్తో ఏదో బలపేదో సుత్తుకొని పోతున్నాడు.
నా దగ్గర ఉండి నువ్వు రౌడీజం చేస్తున్నావు అంటే మటుకు నేను యాక్సెప్ట్
ఇప్పటికీ కూడా ఆయన కూడా తిప్పుకుంటా ఫస్ట్ ఈయన ఎవరన్నా తెలియదు అన్నాడు. ఆ మీడియా వారు సీతారామకృష్ణ అంటే సీతారామకృష్ణ కాదు పీతారామకృష్ణ అంటున్నాడు. పేరైతే తెలుసు, ఆయన వ్యక్తి ఎవరో తెలియదు. ఇప్పుడు కూడా తిప్పుకున్నాడు. ఇప్పుడు కూడా వాళ్ళ పార్టీలను బీసీ యువజన యువజన సార్ అధ్యక్షుడి కింద తిప్పుకున్నారు ఇలా రౌడీ షీటర్లు. నెక్స్ట్ చూడండి, అతను అతని కార్యకలాపాలు అతను ఇంకా ఉన్నాయి. చూ ఒకసారి చెప్పమ్మా. దొంగ మంగ
మటుకు నేను యాక్సెప్ట్.
ఆ పార్టీ కార్యకర్త ఆవిడ వార్డులో కార్యక్రమాలు తెలియదంటే ఆ డిస్కషన్లో పొడి చేస్తాడటండి. అంటే పొడి చేయమని ప్రోత్సహిస్తాడు. అంటే అతను దమ్ము ధైర్యం మాజీ ఎంపీ భరత్రామ్ భరత్రామ్ ధైర్యం చూసుకొని అతను అతను అన్ని రకాలుగా విచ్చలవిడితనంగా చేస్తున్నాడు అన్నది మీరు మీడియా మీడియాలకు మీడియాస్ కూడా ప్రజలకు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను. నెక్స్ట్ పెట్టమ్మా.
మీ డాడీ మీ అమ్మ నిన్ను బాగుగా ఇంట్లో తీసుకుంటున్నా సరే కదా, ఇదేం పోతున్నా ఇది? మా ఊళ్ళో తిరుగు, బయట తిరిగి అందరు కనపడరా నువ్వు మొగడు అయితే. నీ అమ్మ అన్నా శాఖగా అడిగాను.
గారిని సత్యనారాయణమూర్తి టెంపుల్కి చైర్మన్ చేశారండి బ్రాహ్మణులు
మార్కెట్
మార్కెటేశ్వర ముర్మి డైరెక్ట్గా సందాయాత్ర సమ్ ఏదో డైరెక్ట్ చేశారు. ఆయన అదే పార్టీ చైర్మన్, అదే అదే పార్టీ ఆయన ఆయన్ని కూడా దుర్భాషలు, ఇంట్లో వాళ్ళని, తల్లిని, తండ్రిని, అంటే ఎంత దారుణమైన వ్యవహారాలు, ఎంత దారుణమైన మనుషులు కూడా తిప్పుకుంటున్నారు అన్నది మేము మీకు తెలియపడుతున్నాం. ఇది పోతే నెక్స్ట్ ఏంటంటే నెక్స్ట్ పెట్టమ్మది
ఎస్ఎస్సిపి కార్యకర్తగా చేస్తున్నాను. నా పార్టీ పరంగానే తెలుసండి, పార్టీ ఆఫీస్ లోనే పరిచయం. అతను నన్ను రెండు వేల ఇరవై మూడు నుంచి కూడా చాలా రకాలుగా వేధిస్తున్నాడు. ఇది నేను పెద్దలందరికీ కూడా చెప్పాను, కానీ ఇప్పుడు వచ్చి ఎటువంటి ఆ అబ్బాయి మీద చర్య తీసుకోవడం జరగలేదు. ఎక్స్ ఎంపీ మార్గాని భరత్రామ్ గారు అండి, రెండు వేల ఇరవై మూడులో ఆయన ఉండగా నేను కేసు పెట్టాను. అప్పుడు మా పార్టీ అధికారంలోనే ఉండగా అధికారం ఉపయోగించి ఒక ఆడపిల్లకి న్యాయం చేయాల్సింది పోయి ఆయనే అధికారం దుర్వినియోగం చేయడం జరిగిందండి. ఇప్పుడు దాకా పెండింగ్ లో ఉండడానికి గల కారణం కూడా ఆయనే. తిరిగి నన్ను కేసు వెనక్కి తీసుకోమని చెప్పి కూడా చెప్పడం జరిగిందండి.
ఎంత అసభ్యకరమైన పదజాలాలు ఉపయోగించి మెసేజ్లు పెడుతూ డిలీట్ చేసేయడం, స్టేటస్ పెట్టడం, అది నాకు ఒక్కదానికి వచ్చేలా చేయడం చాలా బాధాకరం. నాలాంటి అన్యాయం ఒక ఈ బయట తిరిగి ఇంత ధైర్యంగా ఉండే మాలాంటి అమ్మాయిలకి ఇలా జరిగితే రేపు పొద్దున్న మామూలు వాళ్ళ విషయాలు ఎలాగా అది వర్ణనాతీతం అండి. ఆ భాష అనేది చాలా బాగుంది. ఇది కేవలం వెనకట్టున్న పెద్దలు చూసుకుని వాడు ఇంత స్వ పిచ్చి కుక్కలాగా స్వయం విహారం చేస్తున్నాడు. గత నాలుగైదు రోజులు బట్టి ఆ అబ్బాయి చాలా వల్గర్ అసభ్యకరమైన స్టేటస్లు నాకు ఒక్కదానికి వచ్చేలా పెడుతున్నాడండి. ఆ అబ్బాయి బాధ నుంచి నన్ను రక్షించండి అని చెప్పి ఎక్స్ఎంపీ గారికి చెప్పడం జరిగింది. కానీ ఆయన ఆ అబ్బాయిని సమర్థిస్తూ వాడు నా కుటుంబ సభ్యుడు, నువ్వు వాడిపై పెట్టిన కేసు కూడా వెనక్కి తీసుకోలేదంటే నిన్ను పార్టీ నుంచి సస్పెండ్ చేస్తాను అని చెప్పి చెప్పడం జరిగింది.
తలైతే చెల్లుబోడు రామకృష్ణ అన్న ఆయన, కృష్ణ చెల్లుబోయిన కృష్ణ, ఆయన ముఖ్య అనుచరుడు ఎంపీ భరతరామ్ గారికి వేధింపులు వేధించడాన్ని కేసు పెట్టి తగు న్యాయం చేయమని ఎంపీ భరతరామ్కి ఆవిడ విన్నపం చేసుకుంటే, నువ్వు ఇమీడియట్గా కేసు విత్డ్రా చేసుకోకపోతే నిన్ను పార్టీని సస్పెండ్ చేస్తానని చెప్పి ఈ అమ్మాయిని అన్నారు తప్ప అతని మీద ఏమి యాక్షన్ తీసుకోవడం జరగలేదు. ఆ అమ్మాయి ఏం చేసిందంటే, ఇంకెక్కడ న్యాయం జరగట్లేదనే ఉద్దేశంతో మన శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ కుడుపూడి సత్యబాబు అని సేమ్ కమ్యూనిటీ అని ఏదైతే మార్గాని సుశీల్ అన్నది కూడా ఈ శెట్టిబలిజ కమ్యూనిటీ అంటే ఈ సేమ్ ఇంటి పేరు, మార్గాని భరత్ గారి ఇంటి పేరు. మన శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ సత్యబాబు గారి దగ్గరికి ఆశ్రయించి ఇలా ఇబ్బందుల్లో ఉన్నాయని ఇబ్బంది పెడుతున్నారు. నాలుగు రోజుల నుంచి మళ్ళీ వేధింపులు స్టార్ట్ అయినాయి. సంవత్సరం క్రితం నేను నేను ఆయన పేరు మీద ఆయన మీద కేసు బుక్ చేస్తే ఇప్పటివరకు దానికి రెస్పాన్స్ లేదు. కాబట్టి నన్ను నాకు న్యాయం చేయవలసిందిగా కోరుకున్నానని కుల పెద్దగా ఆయన దగ్గరికి వెళ్ళింది. ఆయన మా ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకురావడం, ఏ పార్టీ అయినా ఆడపిల్లకి అన్యాయం జరిగితే మనం తక్షణమే చర్య తీసుకోవాలని మా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు ఇమ్మీడియట్లీ ఆ అమ్మాయిని స్టేషన్లో కంప్లైంట్ పెట్టి వాడిని అరెస్ట్ చేయించి ఇలాంటి పనులు ఇంకోళ్ళు చేయకుండా ఉండేలాగా, యాక్చువల్గా వేరే పార్టీ కదా మనకి ఎందుకులేని వదిలేయచ్చు. ఆడపిల్లకి అన్యాయం జరిగితే ముందు అలర్ట్ అయిన మా ఎమ్మెల్యే గారు ఆయన మీద కేసు పెట్టి ఆయన మీద అతన్ని ఎఫ్ఐఆర్ వేసి లోపల కూడా పంపించడం జరిగింది, జైలుకి కూడా. ఇప్పుడు ఇలాంటి ఎవరంటే విజయలక్ష్మి, పోలు విజయలక్ష్మి గారు అంతా కలిపి పులపర్తి సత్యదేవ్ అన్నవాడు ఒక అమ్మాయిని వేధించి అదే పెళ్లి చేసుకుంటానని మోసం చేసి ఏదో ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత ఆ అమ్మాయిని కూడా అది కడుపు తీయించాడని చెప్పి ఇవన్నీ కూడా నిన్న అమ్మాయి ప్రెస్ మీట్లో చెప్తా దగ్గరుండి తెలుగుదేశం పార్టీ అండి ఎమ్మెల్యే గారితో తిరుగుతారంటే ఏ ఎమ్మెల్యే గారిని ప్రెస్ వాళ్ళు అడిగితే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు అన్నారు. ఆ ఫోటో కూడా నా దగ్గర ఉంది. పది పదిహేను మందితో కలిపి కూర్చున్న ఫోటో ఉంది ఎమ్మెల్యే గారితో. ఏ వ్యక్తి అయినా పార్టీ సభ్యత్వం ఉంటే ఆ సభ్యత్వం మంచోడా చెడ్డోడా, మన కూడా తిరుగుతున్నాడు, వీడు ఎటువంటి వాడు అన్నది ఆడు తప్పు బయట పెట్టిందని తెలుసు తప్ప ముందు తెలియదు. నిన్న ఇలా ఇదే ప్రెస్ మీట్ పెట్టి ఎప్పుడైతే తప్పు బయటపడిందో ఇమీడియట్లీ అతన్ని మా తెలుగుదేశం పార్టీ నుంచి సభ్యత్వం ఉన్నది కాబట్టి ఆ సభ్యత్వాన్ని బట్టి మేము తెలుగుదేశం పార్టీని సస్పెండ్ చేయడం జరిగింది నిన్న.
పాత్రికేయ మిత్రులకు, ప్రింట్ మీడియా వారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు ఈ ప్రెస్ మీట్ రావడం గల కారణం ఏంటంటే, ఆడదానికి ఆడదే శత్రువు అన్న విషయం మళ్ళీ ఇంకోసారి నిరూపితమైందన్న వైఎస్ఆర్సీపీ మహిళా ప్రెస్ మీట్లో. ఎందువల్లంటే నిజానిజాలు ఏంటన్నా తెలియకుండా, ఏం జరిగిందో కొనుక్కోకుండా, అభం శుభం తెలియని ఒక ఆడపిల్లని తీసుకొచ్చి ఓ స్క్రిప్ట్ ఇచ్చి చదివించారు మీరు. నేను ఇప్పుడు అమ్మాయిని ప్రెస్ మీట్ తీసుకొచ్చి మీ దగ్గర అన్నీ చెప్పించడం పెద్ద విషయం కాదు, కానీ దాన్ని రాజకీయం చేసే ఉద్దేశం నాకైతే లేదు. దాని మీద కూర్చొని మాట్లాడడం, దాని గురించి ఏదో విధంగా అబ్బాయిని ఒప్పించి పెళ్లి చేయాలనే విషయం మీదే కూర్చోబెట్టి మాట్లాడడం జరిగింది తప్ప దీంట్లో రాజకీయ దురుద్దేశాలు ఏమీ లేవు. రెండు, వార్డుకు సంబంధించిన విషయాలు వార్డులో ఉండే గత పదిహేను సంవత్సరాల నుంచి మా తండ్రి గారు ఆ వార్డులో కార్పొరేటర్ చేయడం జరిగింది. ప్రతి విషయం ప్రతి గడప మాకు తెలిసిన పనే. ఏదైనా ఉందంటే దాన్ని ఫాస్ట్గా రియాక్షన్ అయిపోయి ఏదో చేసేయాలని ఆలోచనలో ఉండడం, జరిగిన తప్పు లేదని తెలుసుకోవడం, దాని మీద తగు చర్య ఎలా తీసుకోవాలన్న దాని గురించి చూడడం అన్నదే చేస్తా తప్ప దీనికి ఏదో రాజకీయ రంగు పులి వేసి దీన్ని ఏదో రాజకీయం చేద్దామన్న ఉద్దేశం ఎప్పుడూ లేదు. రెండు, ఈ విషయానికి వచ్చేటప్పుడు నేను ఒక అమ్మాయి చెప్పడం ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు అని. నిజంగా ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు నాకు తెలుసుండే ఆ అమ్మాయి మా వార్డులో చూసుకొని ఉండదు. ఎందుకంటారా, పులపర్తి సత్యదేవ్ అన్న వ్యక్తి నాతో పాటు తిరిగేవాడు, నాతో పాటు ఉండేవాడు. దాన్ని ఇవాళ నేను అబద్ధంగా చెప్పుకోవాల్సినంత అవసరం కూడా లేదు. తప్పిదం చేసిన దానికి శిక్ష ఎవరికైనా ఒకటే, నాతో ఉండేవాళ్ళు ఎవరికైతే నాతో సహా కూడా అనేది. నిన్న అమ్మాయితో కూర్చోబెట్టి చెప్పేసిన కదా, వాసు గారితో ఏ రోజు కూడా మా వెంట వచ్చి సత్యదేవ్ అన్న వ్యక్తి వాసు గారితో ఉండడం జరిగింది తప్ప వాసు గారితో స్వచ్ఛందంగా వెళ్ళిపోయి ర్యాలీలు వీటిలో పాల్గొనడం అనేది ఎక్కడ జరగని విషయం. ఈ మరకంటూ వేస్తే నా మీద వేయాలేమో తప్ప దీంట్లో ఆదిరెడ్డి వాసు గారు ఇన్వాల్వ్ చేసిన అవసరం అసలు లేనే లేదు ప్రప్రథమంగా. ఎందుకంటే తప్పించుకునే విధానం ఎవరికీ లేదు. ఈ విషయం అసలు వాసు గారికి ఇంతవరకు తెలియని కూడా తెలియదు ఈ విషయం మీద. దాని మీద ఎవరిని కాపాడుతున్నారు, ఎవరు చేస్తున్నారని ఆల్రెడీ దీని మీద స్టేషన్లో చెప్పడం జరిగింది. స్టేషన్లో సీఐ గారు ఒకే ఒక మాట చెప్పారు, బాబీ గారు మ్యాక్సిమం పెళ్లి చేసుకుంటే అబ్బాయి అమ్మాయి జీవితం నిలబడుద్ది, లేదంటే వీడి శిక్ష ఎలా కన్ఫర్మ్ అవుద్ది, వాడు కౌన్సిలింగ్ ఇద్దామండి అని చెప్పడం జరిగింది. దీని మీద హ్యూమన్ రైట్స్ వాళ్ళు కూడా మాట్లాడారు, హ్యూమన్ రైట్స్ లేడీస్ ఒక ఆవిడ ఎవరు మాట్లాడారు, ఆవిడ కూడా చెప్పడం జరిగింది. అలాగే నా దగ్గర కూడా తీసుకురావడం జరిగింది. నా దగ్గర తీసుకొచ్చినప్పుడు రాకముందు కూడా ఇదే సత్యదేవుని, ఇదే మార్గాని భరత్ ముఖ్య అనుచరులు, ఒకరు తెలుగుదేశం పార్టీలో ఉండే వ్యక్తి, ఇంకొక వ్యక్తి ముఖ్య అనుచరుడిగా పిలువబడే పీతా రామకృష్ణ గారి ద్వారా తీసుకెళ్లి ఒక ఆఫీసులో సిట్టింగ్ చేసి ఇదే సత్యదేవుని మా పార్టీలో జాయిన్ అయిపో, నువ్వు కండువ వేసుకో, కేసు అంతా మేము మాఫీ చేస్తాం అన్న విషయం నాకు తెలిసిన భరత్ గారి దృష్టికి ఇంకా ఇల్లు ఉండదు బహుశా. ఇది వాస్తవం కాదా?
ఒక అడ్వర్టైజ్మెంట్ షాప్ ఆఫీస్లో మీరు కూర్చొని రెండు గంటలు ఈ కుర్రోడితో మాట్లాడడం వాస్తవం కాదా? మరి ఈ జరిగిన తప్పిదాలన్నీ ఏమైపోయినాయి? మీరు అదే విషయంలో ఈ అమ్మాయితో ఎవరైతే నా ఆఫీస్కి వచ్చారో వాళ్ళతో గత ఐదో తారీఖు ఫోన్ చేసి మీడియా వాళ్ళు మీకు ఫోన్ చేస్తారు, మీరు అమ్మాయిని తీసుకుని వెళ్ళి చెప్పండి అని చెప్పి మీరు అమ్మాయిని తీసుకుని మీడియా ముందు మాట్లాడమని చెప్పడం వాస్తవం కాదా? ఏదైనా నిజా నిజాలు ప్రతి దానికి కోర్టులు స్టేషన్లే సమాధానం కాదని ఒకే ఒక ఉద్దేశంతో సద్భావంతో చేసినాయి తప్ప దీంట్లో సెటిల్మెంట్ అనే వర్డ్ ఒకటి యూజ్ చేస్తున్నారు. మరి ఇదే మార్గాని భరత్ గారు రచ్చబండ అనే ప్రోగ్రామ్ యూజ్ చేశారు. రచ్చబండలు ఎంతమంది న్యాయం జరిగింది, ఎంతమందికి అన్యాయం జరిగింది, అది మీ అందరికీ తెలిసిన విషయమే. దాని మీద ఎవరు అవగాహన వాళ్ళు చేసుకుంటే బాగుంటుంది ఒక విషయం. నేను వచ్చిన పది మంది ఆడవాళ్ళు మీటింగ్ వరకు ఉంటారు, రేపు కేసు పెట్టే వరకు ఉంటారు. కానీ అమ్మాయి నాతో నేను వార్డు ఉన్న నాలుగు కలకాలం నాతో ఉండవలసిన ఆడపిల్లే. మీకన్నా నాకు బాధ్యత ఎక్కువ ఉంది. రాజకీయంగా మాట్లాడారు, ఏడు లక్షలు ఇచ్చారు, పది లక్షలు ఇచ్చారు అన్న విషయం నిజంగా ప్రస్తావన రాలేదు, చెప్పించారు అమ్మాయితో. నేను ఇప్పుడు తీసుకొచ్చి చెప్పాలంటే అమ్మాయి నాతో రాత్రి నా దగ్గరకు వచ్చి మాట్లాడింది అమ్మాయి క్లియర్గా, అన్నయ్య ఇలా మాట్లాడమన్నారు అన్నయ్య, అందుకని చెప్పి నేను మాట్లాడాను అన్నయ్య అని చెప్పేసాను. నేను నన్ను మార్నింగ్ నుంచి పోలీసులు అడుగుతున్నారు, ఈ అమ్మాయి ఏమైందండి ఏంటండి అని చెప్పేసి. ఎక్కడికి వెళ్ళిపోయింది అమ్మాయి? నిన్న నైట్ నా దగ్గరకు వచ్చి మాట్లాడిన తర్వాత తను ఎవరైతే నా దగ్గర తీసుకొచ్చారో వాళ్ళు కూడా నా దగ్గర తీసుకొచ్చి అడ్రస్ చేశారు. ఇదేంటంటే నా దగ్గర ఎలా జరిగిందని. అది మీరు చూడండి అయ్యా, నేను చేసేది కాదు. సెటిల్మెంట్ అని కూడా ప్రతిదానికి యూజ్ చేయకండి. ఇక్కడ అమ్మాయి ఎనిమిదో నెల వరకు వచ్చే వరకు కూడా అమ్మాయి ఎందుకంత తప్పిదం చేసిందని చెప్పి అమ్మాయిని తిట్టడం జరిగింది. అలాగే కూడా ఉన్న సత్యదేవుని కూడా తిట్టడం జరిగింది. దీని మీద నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళవే కరెక్ట్ అమ్మా, వాడు పెళ్లి చేసినప్పుడు కేసుకి వెళ్ళమని చెప్పిందే నేను. ఇదే విషయం సత్యదేవ్ కూడా తెలియపరచడం కూడా జరిగింది. దీన్ని తీసుకొచ్చి వాసు గారి మీద రుద్రం ఎంతవరకు సమంజసం మీరు ఆలోచించింది. ఇది కాకుండా ప్రప్రథమంగా నా స్వభావం ఏంటన్నది మీ అందరికీ తెలిసిన విషయమే. ఏది గొడ్ల వరకు తెచ్చుకోను నేను, గోటితో పోగొట్టుకోవడమే చూసుకుంటాను నేను. అలాంటిది ఒక ఆడపిల్ల జీవితం వాళ్ళు రోడ్డు ఎక్కించారు. ఇలా లెక్కేసుకుంటూ పోతే రాజమండ్రిలో చాలా మంది ఆడపిల్లలు ఉన్నారు. దిశ పోలీస్ స్టేషన్ దగ్గర కూర్చుంటే ఏ తగులు సెటిల్ అవ్వవు. దాని మీద ఏంటంటే ఆడపిల్ల విషయం అన్నది రాజకీయంగా చేయొద్దు అన్నదే నా మనవి. ఎవరో తీసుకొచ్చారు, ఎవరో జరిగారు, ఫోటోలు ఫోటోలు ప్రతి చోట ఉంటాయి. ఇది చిన్న విషయాలు వస్తే నన్ను నా కొడుకులు ఇద్దరు ఫోటో కలిపెట్టి సచిదేవ్ ఫోటో వేశారు. అంత అవసరం ఏముంది? నా కొడుకు ఇంటర్ చదువుతున్నాడు, ఒకటి టెన్త్ చదువుతున్నాడు. వాళ్ళ మనోభావాలు ఏ విధంగా దెబ్బతింటాయి, నిజా నిజాలు తెలియవు. క్లాస్లో ఫ్రెండ్స్ అడుగుతుంటారు అసలు ఏం చేస్తున్నారు. రాజకీయంలోకి యువత రావాలన్న పిలుపుని దూరం చేసే క్రమంలో జరిగిపోతుంది వైఎస్ఆర్సీ ప్రభుత్వం చేసే పాలన. మంచి చేద్దామని రావడమా, చెడు చేద్దామని రావడమా, ఏదన్నది ఆలోచించుకునే విధానంలోకి వెళ్ళిపోతున్నారు.
ఏం జరిగినా ఎలా జరిగినా ఒకటి ఆడపిల్ల న్యాయం జరగాలి, ఆడపిల్ల జరగ ఏదైనా తప్పు జరిగితే శిక్ష పడాలన్నది వాసు గారు ప్రప్రథమంగా ఇదే సత్యదేవ్ విషయంలో ఇంతకుముందు కూడా జరిగింది. ఆయనే క్లారిఫై చేసి ఆడికి గట్టిగా వార్నింగ్ ఇవ్వడం జరిగింది, అది కూడా అయ్యింది. కానీ అసలు సంబంధం లేని వాసు గారిని తీసుకొచ్చి ఈ విషయంలో పెట్టడం ఎంతవరకు సబబు అన్నది ఒకటి చెప్పండి మీరు. ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు అంటే చాలు ఎవరికి అంత పూర్తిగా తెలియదు, ఆదిరెడ్డి వాసు గారు కూడా తెలుసు. ఆ అమ్మాయికి పేపర్ ఇచ్చారు, అమ్మాయికి ఎందుకు చదువుతాం విషయం మీ అందరూ గ్రహించిన విషయమే. ఉన్న అమ్మాయి విషయం మేము ఏదో జాయిగా సెటిల్ చేద్దాం, ఏంటో ఒప్పిందాం పెళ్లికని అనుకుంటే ఈవేళ తీసుకొచ్చి బాధఘట్టం చేశారు. రేపు వాడు స్టేషన్కి వెళ్ళి అరెస్ట్ అయ్యి శిక్ష ఎంచుకుంటాడు. ఈ అమ్మాయి జీవితం ఏంటి? ఎవరు సమాధానం చెప్తారు? నేను కూర్చుని పది మంది అమ్మాయి సమాధానం చెప్తారా? నేను చెప్పాలి సమాధానం. ఎందుకంటే ఈ వేళ ఈ పొజిషన్లో కూర్చున్నా అంటే నేను కానీ మా తండ్రి గారు కానీ కేవలం వార్డులు అందరూ కూడా మమ్మల్ని నిలబెట్టిన దాని గురించే. చాలా వరకు అన్ని కోర్టులోనే తెలియవు కాదు, అది మీ అందరికీ తెలిసిందే. ప్రతిదానికి సెటిల్మెంట్ అన్న కూడా కరెక్ట్ కాదన్నది నా ఉద్దేశం. ఆ రోజు భరతరామ్ గారు మరి దీంట్లో చేసిన దాంట్లో, రచ్చబండ చేసిన దాంట్లో రచ్చబండ అన్న పూర్వ విషయంలో ఏంటండి, ఊరు పెద్దలు కూర్చోబెట్టి ఇరు పక్షాలు పిలిపించి కూర్చోబెట్టి తేల్చేది. అలా ఎన్నింటిలో న్యాయం జరిగింది. నా దగ్గరికి చాలా వచ్చిన విషయాలు, భరతరామ్ గారు ఎవరి విషయాలు నా దగ్గరికి చాలా వచ్చినాయి, నేను మాట్లాడి ఉన్నాయి. కానీ నేను ఇప్పుడు నేను రాజకీయంగా మాట్లాడలేదే. దీంట్లో అంత ఫేర్గా ఉన్నప్పుడు ఈ సత్యదేవుని తీసుకెళ్లి ఆ అడ్వర్టైజ్మెంట్ ఆఫీస్లో మీరు కూర్చోబెట్టి మాట్లాడే పని ఏంటి? మేము సెటిల్ చేస్తాం, నువ్వు కండువ వేసుకో, మోరంపూడిలో రేపు నుంచి వైఎస్ఆర్సీ జెండాలు ఎగరాలి, ఇది వాస్తవం కాదా? ఏది తెలుసుకోకుండా భరతరామ్ గారు వీళ్ళకి చెప్పి వాళ్ళు మాట్లాడమని చెప్పడం ఎంతవరకు సమంజసం? మేము నిలబడతాం పిల్లల తరఫున. రేపు నిన్న వచ్చిన పది మంది ఎవరు నిలబడే వాళ్ళు ఉన్నారండి అక్కడ? రాజకీయాలకు అతీతంగా అమ్మాయికి ఏం చేయాలన్నా కూడా కష్టం, మేము నిలబడి చేస్తాం. వచ్చారు, ప్రెస్ మీట్లో మాట్లాడారు, వెళ్ళిపోయారు. ఆడపిల్ల జీవితంలో కూడా ఆలోచన లేదండి నిజంగానే ఇక్కడ. రెండు, ఆయన ఏరియాలో ఫ్లెక్స్లు చింపితే కోవిడ్ సమయంలో నా అనుచరగణంగా ఉన్న వాళ్ళు తీసుకెళ్లి కేసు కట్టించి బలవంతంగా స్టేషన్లో సెంట్రల్ జైలు వేయించారు. తర్వాత వాళ్ళ వ్యక్తులే వచ్చి కేసు పెట్టిన వచ్చి ఇది ఫాల్స్ కేసు అని కేసు తీసామని చెప్పి వాళ్ళే చెప్పారు. ఎక్కడ పోతున్నాం, ఏం చేస్తున్నాం అండి? గొడవ చేయాలన్నా మీరే, గొడవ క్లోజ్ చేయాలన్నా మీరే, మీకు ఏది అనుకూలంగా ఉంటుంది. దయించి ఆడపిల్లల జీవితాలతో ఏ విధంగా ఆడుకోకుండా న్యాయం చేయాలనుకుంటే మాతో కలిసి పోరాడండి. మేము దానికి ఎవరిని దీంట్లో కాపాడదాని ఉద్దేశం ఎవరూ చేయలేదు. మేము శిక్ష పడేవాడు శిక్ష పడాలని చూసాం. శిక్ష పడి తప్పించుకోవడం చాలా తేలిక, బట్ అమ్మాయి జీవితం ఏంటన్నది రేపు అన్నదని సమాధానం చెప్పాలని దీన్ని లేట్ అయింది తప్ప కేసు కట్టొద్దని కానీ, అరెస్ట్ చేయొద్దని కానీ, డబ్బులు తీసుకుని వెళ్ళిపోమని కానీ ఇవన్నీ జరిగినాయి కాదండి. రకరకాల విషయాలు రకరకాలుగా చెప్తున్నారు. సో దీన్ని ఈ విషయాన్ని ఆదిరెడ్డి వాసు గారికి అసలు పొరవడం అయితే అసలు న్యాయం కాదు.
కూడా నమస్కారం సార్.
నిన్న ప్రెస్ క్లబ్ సాక్షిగా ఏదైతే వైఎస్ఆర్సీపీకి సంబంధించిన పాత్రికేయ సమావేశం ఏదైతే జరిగిందో, ఆ మహిళా సమావేశం నుండి ఒక సోదరి తనకు అన్యాయం జరిగినట్టుగా దాంట్లో దానికి ఒక కారణం ఎమ్మెల్యే గారి పేరుని చివరన ప్రస్తావించడం జరిగింది. అయితే ఈ వ్యవహారం గత సంవత్సర ఆరు నెలల కాలంగా జరుగుతూ వస్తున్నప్పటికీ కూడా ప్రత్యేకించి పనిపెట్టుకొని కూటమికి సుపరిపాలన పూర్తయి పన్నెండో తారీఖు నిన్న సంబరాలు చేసుకున్న తరుణంలో ప్రెస్ మీట్ పెట్టి ఈ విషయాన్ని ప్రస్తావించి దీంట్లో ఏ విధమైన సంబంధం లేని ఎమ్మెల్యే గారిని దీంట్లో లాగడం అనేది ఎమ్మెల్యే గారి పైన, కూటమి ప్రభుత్వం యొక్క పాలన పైన జరుగుతున్న కుట్రగా దీన్ని జనసేన పార్టీ భావిస్తూ వస్తుంది. ఇలాంటి విషయాల్లో, మహిళల విషయాల్లో జనసేన పార్టీ స్టాండ్ చాలా స్పష్టంగా మా అధ్యక్షులు వారు ఎప్పుడు చెప్తా ఉన్నారు. ఎటువంటి యాంటీ సోషల్ ఎలిమెంట్స్కి కూడా మన పార్టీలో తావు లేకుండా సభ్యత్వం ఇచ్చేటప్పుడు కూడా చాలా వారి యొక్క బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకునే విధంగానే, మనకి వేల మందిలో మన సభ్యులు అయితే అవసరం లేదు, ఉన్నది పది మంది అయినా కూడా మనకి చాలా చక్కగా చేసుకోండి అని చెప్పి మాకు మొదటి నుండి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం. ఏదైనా సరే ఇక్కడ ప్రెస్ మీట్ జరుగుతున్నప్పుడు దీంట్లో ఒక నాయకుడు వచ్చి ప్రెస్ని అడ్రస్ చేసినప్పుడు అది నేనైనా సరే తప్పు మాట్లాడుతానంటే నాకు ఇమీడియట్గా కూడా ఇమీడియట్గా కూడా అక్కడ ఒక లెటర్ టైప్ అయిపోతుంది. జనసేన పార్టీ అంత ఫాస్ట్గా ఉంటుంది. తప్పు చేసే విషయంలో అది ఒక లేడీస్ విషయంలో కానీ ఇతరత్ర ఏ విషయంలో జరిగినా కూడా జనసేన పార్టీ స్టాండ్ చాలా క్లియర్ కట్గా ఉంటుంది. అధ్యక్షుల వారి స్టాండ్ ఏ రకంగా ఉంటుందంటే, అధ్యక్షుల వారి స్టాండ్ కూడా మీకు ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను సార్. చాలా క్లియర్ కట్గా చెప్తారు ఆయన. ఎందుకంటే ఏదైనా ఒక విషయం ప్రస్తావించినప్పుడు, మనం ప్రశ్న అడ్రస్ చేసినప్పుడు కానీ ఏదైనా చెప్పినప్పుడు కానీ పరుష పదజాలం వాడకుండా చాలా కరెక్ట్గా మాట్లాడాలని చెప్తుంటారు. ఆయన యొక్క స్టాండ్ కూడా, జనసేన పార్టీ స్టాండ్ కూడా అదే అయితే ఉంది. అయితే నిన్న విషయం విషయం వచ్చేటప్పటికి ఇందులో అమ్మాయికి జరిగిన అన్యాయానికి న్యాయం చేయడం కన్నా కూడా ఏ రకంగా అయితే, ఎందుకంటే అమ్మాయి నేను కొన్ని పేర్లు ఉత్తరించినప్పుడు ఆ పేర్లు కూడా స్పష్టంగా చెప్పలేకపోతుంది. ఆ స్క్రిప్ట్ చదివించారన్నది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అందులో ముఖ్యంగా వాసిరెడ్డి బాలాజీ అందావిడ ఆయన్ని జనరల్గా మాట్లాడుతూ ఉంది. అయితే ఇందులో సంతోషించదగ్గ పరిణామం విషయం ఏంటంటే, సదరు ఎమ్మెల్యే గారు నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టి మంజీరా హోటల్లో ఒక ఒక విషయం చెప్పారు. తప్పు చేసిన వారు ఎవడైనా కూటమి పార్టీలో ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు సరే, ఏ పార్టీలో సభ్యత్వం ఉన్నా సరే, నా పార్టీలో ఎవరైనా తప్పు చేస్తే నేను చర్యలు తీసుకుంటాను. అలాగే బీజేపీ జనసేన పార్టీలో కూడా మీ మీ పార్టీలో మీకు తెలియకుండా ఎవరైనా తప్పు చేసినట్టయితే మీరు కూడా చర్యలు తీసుకోవాల్సిందిగా కూడా పాత్రికేయ ముఖంగా ఆ రోజునే వారు మళ్ళీ మరోసారి వెల్లడించడం జరిగింది. అయితే దానిలో భాగంగా ఇవాళ ఎవరైతే సదరు వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారి యొక్క సభ్యత్వం ఆ పార్టీలో ఉందని తెలుసుకొని ఇమీడియట్ సస్పెండ్ చేస్తూ, నాకు తెలిసి ప్రెస్ క్లబ్ సాక్షిగా ఇక్కడ రెండో వ్యక్తి మూడో వ్యక్తి అవ్వచ్చు, ఇలాగ పార్టీ నుండి టీడీపీ నుండి ఆయన స్పాంటేనియస్ గా గవర్నమెంట్ వచ్చాక సస్పెండ్ చేయడం కూడా. అయితే గతంలో మనం ఉదహరించిన విధంగా ఏదైతే సదరు ఆరోపణ చేస్తా వస్తున్నారో మాజీ ఎంపీ గారు, వారు ఏదో వారి కింద అంత నలుపు పెట్టుకొని మన కింద అంత నలుపు పెట్టుకొని ఎదుటి వ్యక్తులను చూపిస్తూ అసాంఘిక కార్యకలాపాలని చేస్తూ ఉన్న వ్యక్తుల్ని మీరే కాపు కాస్తూ మీ డ్రైవర్లుగా మీ అనుచరులుగా తీర్చిదిద్దుకుంటూ ఎదటి వ్యక్తులు కూడా అదే రకంగా ఉంటారని చందంగా మీరు ఈ రోజున మా ప్రభుత్వం పైన మా ఎమ్మెల్యే గారి పైన కూడా మీరు ఆరోపణలు చేయడం అనేది కూడా అత్యంత శోచనీయ విషయమేనని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా కన్క్లూషన్ ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, జనసేన పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ కానీ మహిళల విషయంలో చాలా స్పష్టమైన వైఖరిని అవలంబిస్తా వస్తా ఉంది. ముఖ్యంగా సదరు వాసు గారు కూడా మహిళల విషయంలో దాదాపు ఇరవై వేల మంది మహిళల్ని పార్టీ అధికారంలో వచ్చిన లగాయతు ఇరవై వేల మంది మహిళలకు ఆయన ఎక్కడికక్కడ ప్రతి వార్డులో కూడా మీటింగ్లు ఏర్పరిచి వారి భద్రత విషయంలో కానీ వారి సమస్యల విషయంలో కానీ వారు ఎన్నో మీటింగ్లు ఏర్పాటు చేసి పోలీస్ పికెటింగ్లు ఎన్నో ఏర్పాటు చేసి చాలా విషయాల్లో కూడా గంజాయి వంటి విషయాల్లో, గంజాయి మాదక ద్రవ్యాల వంటి విషయాల్లో కానీ అల్లరి మూకల విషయంలో కానీ మహిళలు ఎదుర్కొంటున్న బాధల విషయంలో కానీ చాలా స్పష్టమైన వైఖరితో వారు ఇరవై వేల మంది మహిళలకి దాదాపు కౌన్సిలింగ్ చేస్తూ చక్కటి సదస్సులను ఏర్పాటు చేయడం జరిగింది.